అమ్మమ్మ నాయనమ్మలతో కలిసి చోరీలకు పాల్పడుతున్న మహిళా దొంగలను పట్టుకున్న గుడివాడ రూరల్ పోలీసులు. నాలుగు రోజులు కేసు ఛేదించిన రూరల్ పోలీసులను అభినందించిన డీఎస్పీ ధీరజ్ వినీల్. ముగ్గురు మహిళా దొంగలపై ఇప్పటికే రెండు మోసాల్లో కేసులు నమోదు. రోజుల వ్యవధిలోనే కేసు ఛేదించిన ఎస్ఐ చంటిబాబు మరియు పోలీస్ సిబ్బందిని అభినందించిన ఎస్పీ గంగాధర్రావు. ఓ వ్యక్తి నుండి ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ నల్గొండ జిల్లా మత్స్యశాఖ అధికారి చరితారెడ్డి. చరితారెడ్డిని ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించనున్న అధికారులు. విశాఖ, విజయవాడలో పర్యటించనున్న సీఎం చంద్రబాబు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు క్యాంపు కార్యాలయం నుండి హెలికాప్టర్లో సీఎం విశాఖ బయలుదేరి వెళ్లనున్నారు. విశాఖలోని ఇంటర్నేషనల్ మీడియేషన్ కాన్ఫరెన్స్ కు హాజరు. సాయంత్రం ఆరు గంటలకు విజయవాడలో జరిగే ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ అనకాపల్లి జిల్లా కసింకోట మండలం నరసింగబిల్లి వీఆర్ఓ సూర్యసాయి కృష్ణ పృథ్వీ. పాస్బుక్ చేస్తానని స్థానికుల నుండి లంచం డిమాండ్ చేస్తూ ఏసీబీకి చిక్కిన వీఆర్ఓ. అమిత్ షా హైదరాబాద్ పర్యటన రద్దు. షెడ్యూల్ విడుదలైన ఆకస్మికంగా పర్యటన రద్దు చేసుకున్న అమిత్ షా. ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఎంపీలతో భేటీ కారణంగా పర్యటన రద్దు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భేటీ అయ్యారు. ఇటీవల రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కురిసిన వర్షాలు, పంట నష్టం గురించి అమిత్ షాకు వివరించారు. రైతులు ఎక్కువసేపు లైన్లో నిలబడి అలసిపోయి అసలు యూరియా లేదని చెప్తున్నారు. యూరియా సరిపడా అందుబాటులో ఉన్నా కూడా అందరూ ఒకే దగ్గర ఉండేసరికి లైన్ పెద్దగా కనిపిస్తోంది. లైన్లో చివర ఉన్న వాడికి యూరియా ఇవ్వాలంటే ఎనిమిది గంటలు పడుతుంది. ఆ ఎనిమిది గంటలు లైన్లో నిలబడలేక, సహనం లేక ధర్నాలు చేస్తున్నారు. యూరియా కేంద్రం దగ్గర ఉన్న రైతులను ఎవరో ఒకరు తీసుకువెళ్లి రోడ్డు మీద కూర్చోబెడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్న వారికి తీపి కబురు చెప్పింది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ షాపుల ద్వారా ఉల్లిపాయల్ని పంపిణీ చేయాలని నిర్ణయించింది. రేషన్ కార్డు ఉన్న వారికి కిలో పద్నాలుగు రూపాయలకే ఉల్లిపాయలు ఇస్తారు. ముందుగా కర్నూలు జిల్లాలో నేటి నుండి ప్రారంభిస్తారు.
ఎన్టీఆర్ స్వగ్రామం నిమ్మకూరులో పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ సందడి. బాలయ్యకు శుభాకాంక్షలు తెలిపిన గుడివాడ సీనియర్ టీడీపీ నాయకులు పిన్నమనేని బాబ్జీ. ఎన్టీఆర్, బసవతారకం విగ్రహాలకు నివాళులర్పించిన బాలయ్య. సినీ ప్రస్థానం యాభై ఏళ్లు పూర్తి చేసుకుని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకున్న అనంతరం నిమ్మకూరుకు బాలయ్య, బాలయ్య బాబుతో కొద్దిసేపు ముచ్చటించిన పిన్నమనేని బాబ్జీ. గన్నవరం నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇస్తామని ప్రభుత్వ విప్, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు హామీ ఇచ్చారు. విజయవాడ రూరల్ మండలం పాతపాడు శివారు మంగళాపురం గ్రామంలో యాభై రెండు మంది ఎస్టీ లబ్ధిదారులకు ఒక్కొక్కరికి రెండు సెంట్ల చొప్పున ఇళ్ల పట్టాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు.